ఎలా ఉన్నా రా బాబు నాలుగిందరా స్వామిని చూసి నిజిని ఏన్రా నీ అబ్బాయి ఎన్ని సంవత్సరాలు స్వామి నువ్వు కలిసి చిన్నప్పుడే బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి సంఖ్యలో గుత్తుకొని దేనివాడు ఇప్పుడే పూర్తిగా మర్చిపోయావు తొన్నట్టు ఉన్నోళ్ళు అంతే అట్లా కాదురా ఇన్ని రోజులు నీ కాంటెక్ట్ కోసమే ట్రై చేశాను ఇప్పటికి దొరికింది ఇంకేంటి ఎలా ఉన్నా మొత్తానికి దొరికింది కానీ నువ్వు మాత్రం మంచి భలే దిత్తంగా తయారై అవునురా పెళ్లి చేస్తున్నా అవునురా ఈ మధ్య పెళ్లి స్టార్ట్ చేసాం ఏంట్రో ఏంటి సంగతి ఏంటి సాంకేతే

నాకు తెలిసిన ఈ విషయం మీకు అది సంతోషాన్ని ఇవ్వదని కానీ మీ అందరికీ సంతోషం కలిగించే విషయం ఏంటో తెలుసా వాడు పెళ్లి చేసుకోబోతున్నాడు వీడు నా కోసం మీకోసం మన ఎస్ఆర్ కళ్యాణ్ మండపంలో పెళ్లి చేసుకోబోతున్నాడు ఈడి పెళ్లి అంగరంగ వైభవంగా రచ్చరచ్చ చేయాల్సిందంతే రే కళ్యాణ్ మూడు పిల్లలే చేస్తు చెప్పరా మీ ఓడి అంటే నవ్వు కదా మామ బాగా చేద్దాం మామ జనపడలా గట్టికి చెప్పు పిచ్చా లేపుదాం మామ అది అసలు మా ఓడి పెళ్ళంటే అరే మర్చిపోయింది సత్తు ఆ సత్తు సత్తు సంకేత గడి పెళ్ళంటే సంవత్సరాల పాటు గుర్తుపోవాలి అంతే రే సత్తి ఇట్రారా ఈడేంటి ఇంత చేస్తున్నాడు దాదాదా మా ఓడి పెళ్లి జరుగుతుంది రచ్చ రచ్చ చేయాలి రే డీటెయిల్స్ డీటెయిల్స్ ఇరా లేట్ ఏంటి ఇగ రిజిస్టర్ రాసే రే రే సత్య బోల్డ్ బోల్డ్ లెటర్స్ రైలు నా నాకోసం ఎన్ని త్యాగాలు సిస్టర్ ఫోటో చూపిస్తారా ఏ నాకాయ ఎప్పుడు చూసినా పెళ్లి కూతురి ఫోటో పెళ్లి కొడుకు ఫోటో అని చెప్పి సావ దొబ్బుతుంటాడు కాదురా ఎయిత్ క్లాస్ లో బట్టామంటే ఇప్పుడు చెల్లి మాములుగా ఉండదు

జలసి ఫీల్ అవుతున్నావా అరే దీను ఒకసారి నువ్వు కూడా ఫోటో చూడరా రే నేనెందుకు రా ఫోటో చూడడం చూడరా అసలు నీకు సెలక్షన్ నేర్పించిందే నేను రా చూడరా నువ్వు కూడా ఒకసారి ఏంటి ఇంకా జలసి ఫీల్ అవుతున్నాడా బ్రో మీరే ఎలాగైనా నా పెళ్లి బాగా చేస్తారని ఆశిస్తున్నాం బ్రో అసలేదు గోసలేదు పెళ్ళి అలాంటి బాను ఏసయ్యా ఇంత ట్విస్ట్ ఏందయ్యా

ంపతి సతీష్ గారి పేరు పేరు రాశాడేంటి సింధు ఏం కళ్యాణ్ చాలా రోజుల తర్వాత కాలేజ్కి వచ్చిన మేడం వాళ్ళకి యాక్సిడెంట్ మేడం తొందరగా బయట పంపించిన ఆమె సింధు నేను ల్యాబ్ అయిపోయిన తర్వాత వెళ్తాను మరి మేడం వాళ్ళని హాస్పిటల్ గిలగిల కొట్టుకుంటున్నాడు మేడం తొందరగా పంపించండి చాలా సీరియస్ అంటున్నాడు కదా వెళ్ళు లంచ్ బ్రేక్ లో వెళ్తాను మేడం ఈ మధ్య అమ్మాయిలకి తల్లిదండ్రులన్నా ప్రేమించిన అబ్బాయిలన్నా బొత్తిగా రెస్పెక్ట్ లేకపోతుంది మేడం ఏంటి నాటకాలు ఆడుతున్నావా లేక నేను వెనకాల పడుతున్నానని మరి అంత చులకనగా కనిపిస్తున్నానా తెలియదే మూడు సంవత్సరాల నుంచి నేను వెనకాల కుక్కలా పడి ప్రేమిస్తున్నానని ఏంటి నా కళ్యాణ మండపంలో వేరేవాడితో నీకు పెళ్ళా ఎంతమాషలాడుతున్నావా ఏంట్రా ఏంటి తెగ మీద పడిపోతున్నావేంటి నేను ఎప్పుడైనా చెప్పాను అంటే నాకు ఇష్టం అని ఓ ఎగ్గేసుకుంటూ మీదకి వచ్చేస్తున్నా ఎక్కడుండాలో అక్కడుండు నువ్వు ఎప్పటికీ నా దృష్టిలో కుక్కవే నిజమేనే నువ్వు నన్ను కుక్కలానే చూసావు నేనే నేను చాలా గ్రాంటెడ్గా తీసుకున్నా సంతోషం ఇప్పటికైనా తెలుసుకున్నావు నా కళ్యాణ మండపంలో వేరేవాడితో నీ పెళ్ళి చేస్తానే నా సింధు కదా అనే చనువుతో కొట్టాను కళ్యాణ్ కళ్యాణ్ నా చంప ఏమైనా తయారుగా కనిపిస్తోందా కనిపించినప్పుడు అలా కొట్టుకుంటూ పోతున్నా అసలు నేను చెప్పేది వినవా నువ్వు ఏంటి నిజంగానే చేస్తావా నీ కళ్యాణ మండపంలో నాకు వేరే వాడితో పెళ్ళి ఎప్పుడైనా చెప్పేది విన్నావా నువ్వు వస్తావు నడుమంటావు అరుస్తావు వెళ్ళిపోతావు ఈ మధ్య అయితే కొట్టడం కూడా మొదలు పెట్టావు రెండు నెలలుగా అసలు పట్టించుకోవడమే మానేశావు నిజంగానే నాకు ఈ పెళ్లి ఇష్టం అనుకుంటున్నావా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను పుట్టిన వెంటనే మా నాన్న ఎవరికో వచ్చి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యాడు కనీసం నన్ను ఒక మాట కూడా అడగకుండా పెళ్లి ఫిక్స్ చేస్తారు ఈ పెళ్లి ఎలాగైనా ఆపమని నేనే నేను అడుదా అనుకుంటుంటే నువ్వేమో సింధు నా వాళ్ళవట్లే సింధు చేతులు కిలిగల కొట్టేసుకుంటున్నా ఒకసారి నడమ బ్రో సింధు ఎంగేజ్మెంట్ బ్రో జరిగేది మొహంలో కొంచెం కూడా కంగారు లేదండి నిన్నటి వరకు ఎక్కడో వన్ పర్సెంట్ డౌట్ ఉండేదన్నా అది ముద్దు పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంక కంగారు ఎందుకు అది పెట్టిన ఒక ముద్దు గీడు అన్నంత ఫీలింగ్ ఇస్తున్నాడు ఏంది బాబు నీ బిడ్డ పెళ్ళా అంకుల్ నీ బిడ్డ ఉంటే ఇవ్వండి పెళ్లి చేసుకుంటా అయ్యో డాక్టర్ నాకు పిల్లలు పుట్టరన్నారే ఇలాగే ఉన్నాకి వెళ్ళుకుంటా అడిగా చేసి ఉంటాడు నమస్తే అంకల్ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాం అనుకున్నాను రా నెక్స్ట్ ఏం చూద్దాం అంకుల్ చామత్కారం యాదవకి ఎంగేజ్మెంట్ ఏ రేంజ్ లో చేస్తే పెళ్లింగ్ ఏ రేంజ్ లో చేస్తారు ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతున్నావు బ్రో థ్యాంక్స్ బ్రో ఏంటి మనోడు కొంచెం డల్ గా ఉన్నాడు బాగానే మూడు రోజుల నుంచి ఒకటే ఆలోచన ఎలా చేయాలి ఏం చేయాలి అని చూడు సరిగా నిద్ర కూడా పోవట్లేదు నేనంటే పిచ్చి ఏదోకి ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంటాడు అవునరా నేనన్నా పిచ్చి ఏదోకి ఇరవై నాలుగు గంటలు నా ప్రేమ గురించే పరితపిస్తా ఉంటాడు బ్రో నువ్వు నాకు బాగా సింగ్ అవుతున్నావు నేనా బ్రో థ్యాంక్స్ బ్రో అవును నా వైఫ్ని చూడలేదు కదా చూపిస్తారండి బ్రో పోయిపోయి ఆడికే చూపించాలి అడి కాబోయే పెళ్ళాన్ని కళ్ళు అలనే రేడి పళ్ళు పెదాలు చాలా బాగుంటాయి బ్రో అమ్మేడా సానిపా బ్రిడ్జ్ లా స్ట్రైట్ గా ఉంటుంది బ్రో అది ఎక్కడ ఉంది బ్రో మా కాలేజ్కి వెళ్ళే రూట్ లో ఉంటది బ్రో అయితే చూడాలి తప్పకుండా బ్రో బ్రో నేను తప్పగా అనుకోకే సింధు నడుము ఉంటది బ్రో అన్నిటి చెప్పావు దీనికి చెప్పవే ఏమైంది బ్రో ఒక అమ్మాయి నడుము గురించి అలా మాట్లాడడం పాపం బ్రో

ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనుకుంటానరా రే నువ్వు బార్వా చిన్నప్పటి నుంచి అయినా మీ డబ్బు నెలకు రోజు రోజు ఇప్పుడు చచ్చిపోద్దా ఏమి ఏనా నా ఫ్రస్ట్రేట్ అవుతున్నా ఫ్రస్ట్రేట్ అవకుండా ఇంకేం చేయమంటారా ఇక్కడ జరుగుతుంది మోసం రా మోసం ఆ తాకటి బాబరా మిమ్మల్ని డబ్బుల కోసం మోసం చేస్తున్నాడు ఆ సింధు సరస్వతి ఏంట్రా పరమ ముద్దు రా ముద్దు అది కాలేజ్ టాపర్ ఏంట్రా ఇంటర్నెస్ కూడా ఫెయిల్ అయితే నీకు దండం పెడతా పెడతాను కాలు పట్టుకుంటా అది మనకు ఒరే చిన్నప్పటి నుంచి నేను ఏదైనా హెల్ప్ అడిగానారా అరే నువ్వే ఎప్పుడు అనేవాడివి కదరా మనం చేసుకునే మేడ్ ఫర్చర్ ధరలా ఉండాలని అన్నానా అరే సింధుని చూస్తే నాకు అలానే అనిపించిందిరా అందుకే రా అమ్మ అని చెప్పి మరీ పెళ్లి చేసుకుంటున్నా అరే ప్లీజ్ రా మా ఇద్దరు పెళ్లి ఎలాగైనా నువ్వే చేయాలరా ప్లీజ్ పో థ్యాంక్స్ రా నువ్వు పో మనసులు అంత బాధ పెట్టుకొని బయటికి వెళ్ళాను అవుతున్నావు అప్పుడు ఇప్పుడు టీఎఫ్సీ దక్కానరా కళ్యాణ్ కూడా భర్త ఇద్దరే పదం బండ్లు ఏమైందా బైక్ పాడైపోయింది బాబు చేయించే దానికి పోతాందా నా బండి ఆపినారా భరత్ కూడా బండిలో దిగారు రే బాబు మా అమ్మ ఒక్కడెక్క అబ్బు దగ్గర నుండి పోయినాడు కళ్యాణ్ కూడా ఒకటే పోతున్నారా భరత్ గడ మిస్ అయినా సరే వాణ్ణి మాత్రం వదలొద్దురా రైట్ కిరణ క్లబ్ దగ్గర మళ్ళీ బండి ఆపినాడు అడవి రూమ్ మళ్ళీ ఎవర్రా ఎవరు ఏజ్డ్ పర్సన్ లాగా ఉన్నారా వాళ్ళు ఆయన అనుకుంటా We'll uh.